నేటి సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, లైంగిక వేధింపులు, బాల్య వివాహాలు సమూలంగా నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో సఖి వన్ స్టాప్ సెంటర్ పనిచేస్తుందని ఆ సంస్థ కేస్ వర్కర్ సాధన తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమం జరిగింది. గురుకుల పాఠశాల అధ్యాపకులు, అంగన్వాడీ సిబ్బందితో కలిసి సఖి వన్ స్టాప్ సిబ్బంది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించారు. అనేక అవసరాల నిమిత్తం ప్రభుత్వం తీసుకువచ్చిన టోల్ ఫ్రీ నంబర్ల ప్రయోజనం, ఆ టోల్ ఫ్రీ నంబర్లు ఏ ఏ సందర్భాలలో వాడుకోవాలి తదితర అంశాలను విద్యార్థినులకు వివరించారు. అనంతరం కేసు వర్కర్ సాధన మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఐసీడీఎస్ పీడీ సూచనలతో సఖీ వన్ స్టాప్ సెంటర్ ద్వారా 100 రోజుల అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో organisation lawyer N Prashanti, social counsellor T Kamala, vice principal Sunitha, ICDS supervisor Ammanamma, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సాధన. నేను వన్ స్టాప్ సెంటర్ నుంచి వచ్చాను. మేము బేటీ బచావో బేటీ పడావో అనే శక్తి సంబల్ అనే స్కీమ్ ప్రోగ్రామ్ కింద 100 రోజుల అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఐసిడిఎస్ పీడీ గారైన, నెల్లూరు జిల్లా పీడీ గారైన హేనా సూజన్ గారి సూచనల మేరకు ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి ఇప్పుడు ఉన్న రోజుల్లో జరుగుతున్న అబ్యూస్ గురించి వాళ్ళకి అవేర్నెస్. దీంట్లో ముఖ్యంగా మేము ఉద్దేశించి మాట్లాడింది ఏంటంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మాట్లాడడం జరిగింది. తర్వాత బాల్య వివాహాల వలన జరిగే నష్టాలు, వాటిని ఏ విధంగా అరికట్టాలా అనే దాని గురించి కూడా పిల్లలకి వివరించాము. తర్వాత వచ్చి హెల్ప్ లైన్ నెంబర్స్ అయినా అత్యవసర పరిస్థితుల్లో ఏ హెల్ప్ లైన్స్ వాడుకోవాలి, ఉమెన్ అండ్ చైల్డ్కి సంబంధించిన help line numbers, toll free numbers, వాటి యొక్క అవసరతలను కూడా వివరించడం జరిగింది. తర్వాత ఆరోగ్యం సంబంధించి న్యూట్రిషనల్గా అనీమియా గురించి, మెన్స్ట్రల్ హైజీన్ గురించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో బాగా పాల్గొని ఎంతో చురుకుగా, ఉత్సాహంగా వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని వాళ్ళు వినడమే కాకుండా ఇతరులకు కూడా చెప్పే విధంగా వాళ్ళ నాలెడ్జ్ గెయిన్ అయ్యారని నేను ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియపరుస్తాను. ప్రోగ్రాంలో మరి ముఖ్యంగా పోక్సో గురించి కూడా వివరించాము. పని ప్రదేశాల యందు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, దానికి సంబంధించిన చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి గురించి కూడా వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా పిల్లలకి అవేర్నెస్ ఇవ్వడంతో పాటు కూడా తల్లిదండ్రులు కూడా ఈ నాలెడ్జితో ప్రతి ఒక్కరు కూడా నాలెడ్జబుల్గా ఉండి ఈ యొక్క సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేది, సమాజంలో ఇప్పుడు ఎంత టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కానీ స్త్రీల పట్ల జరిగే అత్యాచారాలు కానీ అనేకమైన హింసలు కానీ అవన్నీ లైంగిక వేధింపులు అవన్నీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇవి పోవాలంటే అందరూ ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశాన్ని ముఖ్యంగా గ్రహించి అందరూ చైతన్యవంతులయ్యి పిల్లలకు కేవలం స్కూల్ యాజమాన్యము ఇలా కాకుండా తల్లిదండ్రులు కూడా తమ వంతు బాధ్యతగా తీసుకొని వారు మంచిగా అవేర్నెస్ ఇచ్చి మగపిల్లలైనా ఆడపిల్లలైనా వారు చదువుతో పాటు ఉన్న సమస్యలను అర్థం చేసుకుంటూ వాటిని అరికట్టేదానికి వారి వంతుగా కూడా వాళ్ళు సహాయం చేయగలరని ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా పిల్లలుకున్న రైట్స్, చైల్డ్ రైట్స్ కూడా వివరించడం జరిగింది. పోక్సో వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు మైనర్ బాలికలకి ఎక్కువగా పోక్సో కేసెస్ కట్టడం వల్ల ఇతరుల జీవితాల్లో కూడా అవి ఎంతో ఇన్ఫ్లుయెన్స్, ఉద్యోగాలు రాకుండా చిన్నతనంలోనే వాళ్ళ మీద కేసులు రావడం వలన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. ఇలా కాకుండా భవిత అనేది నేటి బాలల రేపటి పౌరులు అని చెప్పారు. కానీ బాలలు విద్య వైపు, ఇతర విషయాల వైపు ఆసక్తి కనపరుస్తున్నారు. విద్యని వాళ్ళు హక్కుగా తీసుకొని విద్యావంతులయ్యి నిరక్షరాస్యులకు కూడా ఈ యొక్క సమాచారాన్ని ఇచ్చి దీన్ని అరికట్టేదానికి, సమాజాన్ని మంచిగా తీర్చిదిద్దేదానికి వారందరూ తోడ్పడతారని ఆశిస్తున్నాను. కానీ ఈ పరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఏంటంటే అనీమియా. అనీమియా అనేది ప్రధానంగా వాళ్ళకి ఒక సమస్యగా ఉంది. అనీమియాని ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ప్రివెంట్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఆహార నియమాలు ఏ విధంగా పాటించాలి అనే దాన్ని కూడా వివరించాము. మేము ఈ యొక్క ప్రోగ్రాంకి వారు ఎంతో సహకరించి మాకు ప్రోత్సాహకరంగా అందరూ పిల్లలు విద్యార్థులందరూ మేము చెప్పినవన్నీ విని వాటిని ఆచరిస్తామని వారందరితో కూడా మేము ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ ప్రోగ్రాం కేవలం ఈ ప్రోగ్రాం వల్లే కాదు, ఇంతటితో ఆగకుండా ఎవరైతే ఈ ప్రోగ్రాంలో పాల్గొని వారు నాలెడ్జిని, ఏ నాలెడ్జ్ అయితే విన్నారో దానిని తోటి విద్యార్థులకి వారి కుటుంబీకులకి అందరికి తెలియపరిచి ఈ యొక్క నేరాలను కొంత అరికట్టేదానికి వారు కొంత సహాయపడతారని ఆశిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.